Hi friends, welcome to Padma Home Kitchen.
Gongura pachadi చేస్తున్నాండి ఈరోజు. gongura, మెంతులు, జీలకర్ర, పోసు దినుసులు, ఎల్లిపాయలు, కలమాకు, పచ్చిమిర్చి. స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి గోంగూరకు పచ్చడికి. త్రీ వేసిన, ఫోర్ వేసిన అండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది gongura pachadi. కూర కంటే కూడా బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాం కదా, వేడైంది. మెంతులు వేసేస్తాం, చిటికెడు మెంతులు, చిటికెడు జీలకర్ర, ఇప్పుడు ఒక గుప్పెడు కలమాకు. మీరు ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మంచిగా ఇట్లా కలమాకు, మెంతులు ఇవన్నీ ఫ్రై అవుతాయి కదా, చాలా బాగుంటుంది టేస్ట్. వేడి వేడి అన్నం వేసుకొని తింటే మస్తు ఒక వారమైనా ఉంటుందండి, ఇది నిల్వ ఉంటుంది. కాకపోతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇగో వెల్లుల్లి వేసుకుందాం, ఒక పది గల్ల వెల్లుల్లి. పది గల్ల అంటే కరెక్ట్ పదే ఉన్నాయిరా. ఇట్లా అండి, చిట్టాలు పట్టా అంటున్నాయి. చిటికెడు పసుపు వేసుకుందామండి, పసుపు చెప్పలేదు నేను. ఇప్పుడు మనం ఇంకా gongura వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి తీసేసుకున్నాండి, అది మళ్ళీ వేపుతా. ఇంకా పచ్చిమిర్చిలు వేద్దాం. అట్లా ఆ తాలింపులో కొంచెం వేపి తీసేసిన. తీసేటప్పుడు మర్చిపోయినండి మీకు చూపెట్టడం. ఇట్లా ఇట్లా తీసేసిన. ఇక ఇప్పుడు ఇవి కొంచెం వేగినాక మళ్ళీ వేద్దాం. ఎందుకంటే ఆ ఎక్కువ ఆయిల్ ఇది వేస్తే చిటపట మనకు జిడుతుందని అది కొంచెం ఆయిల్ వేసి తీసేసి దీన్ని మళ్ళీ వేయించుతున్నాను నేను. అప్పుడు ఎక్కువ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఈ మిరపకాయలు వేస్తే ఏమైందంటే పట్ట పట్ట అంటాయి కదా, ఇట్లా తక్కువ ఆయిల్తో వేయించుకుందామని దాన్ని కొంచెం ఫ్రై చేసినట్టు చేసి తీసేసిన. మళ్ళీ మిరపకాయలు మంచిగా అయినాక దీనిలో వేసి మిక్సీ చేసుకుందాం. అది ఇది వేయించుతుంటేనే గుమ్మగుమ్మ వస్తుందండి, ఎందుకంటే మెంతులు అవి వేసుకుంటాం కదా మనం, గుమ్మగుమ్మ వచ్చేస్తుంటుంది వాసన, చాలా బాగుంటుంది. చూడండి ఇగో వేగిపోయినాయి మొత్తం మిరపకాయలు ఎట్లా అయిపోయినాయి. ఇగో ఈ ఈ మాదిరిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇట్లా మంచిగా అయిపోయినాయి ఇగో. ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం. ఎందుకంటే ఇది ఎందుకు తీసేసిన అంటే ఆయిల్ ఉంటే మిరపకాయలు చిటాపట అంటాయి కదా, అందుకనే ఆయిల్లో ఫ్రై చేసింది కొంచెం ఇట్లా ఇట్లా అని తీసేసిన. ఇప్పుడు మనం ఆయిల్ అంతా ఇది తీసేసుకుంది కాబట్టి ఇట్లా ఫ్రై చేద్దాం. ఇక ఫ్రై చేసి వేసుకుందాం మంచిగా. ఆయిల్ తక్కువ వేసుకుంటే మీరు డైరెక్ట్ పచ్చిమిర్చి వేయించినాక ఇది వేసేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేయించి gongura వేసేసుకోవచ్చు. నేను ఎందుకంటే ఆయిల్ గిడుతుందని ముందు దీన్ని ఇట్లా ఇట్లా ఆయిల్ అని తీసేసి పచ్చిమిర్చి వేయించిన. మీరు ఆయిల్ తక్కువ వేసుకుంటే అట్లా కూడా వేసి మిరపకాయలు ఫ్రై కాగానే ఈ పుంటుకూర వేసేసుకోవచ్చు. ఎవరైనా వేసుకోవచ్చు అండి ఇది కూర కంటే ఇది చాలా బాగుంటుంది. కూర కూడా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను మీకు, ఇది కూడా బాగుంటుంది. నా వీడియోలు మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలండి. మీ అందరి సపోర్ట్ నాకు ఇట్లనే ఉండాలి. నేను మంచి మంచి వంటలు చేసి మీకు చూపించాలి. మీకు కూడా వస్తాయి, రావని కాదు, నాకు వచ్చిన టాలెంట్ తోటి నేను చేస్తున్నా, మీకు కూడా వస్తాయి. మీకు రాని ఏమన్నా ఉంటే నేర్చుకోండి. చూడండి ఇట్లా మంచిగా ఫ్రై అయింది. ఇగో చూడండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం, రుచికి సరిపడా వేసుకుందాము సాల్ట్. ఎంత వేస్తున్నాండి, మనం తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టమవుతుంది. మీరు రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు, ఇది మంచిగా. మిక్సీలో అయినా సరే వేసుకోవచ్చు, రోట్లో అయితే ఇంకా సూపర్ అవుతుంది. నేను మిక్సీలోనే వేస్తున్నా ఇప్పుడు. మీ దగ్గర రోలు ఉంటే మాత్రం నూరుకుంటే కచ్చపక్క మంచిగా ఉంటుంది, మెత్తగా కాకుండా కొంచెం బరకగా నూరుకుంటే బాగుంటుంది.
చూడండి ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. ఇగో ఇట్లా మిరపకాయలు, ఎల్లిపాయలు మంచిగా లేసినాయ, మెంతులు, జీలకర్ర అవన్నీ ఇట్లా ఫ్రై కావాలి. అయిపోయింది. ఇక మనం ఇది కొంచెం చల్లార్చుకొని మిక్సీలో వేసుకుంటే అయిపోతుంది. మొత్తం ఫ్రై అయిపోయి కొంచెం మిరపకాయలు కనిపిస్తున్నాయి చూడు. నేను మంచిగానే వేసిన మిరపకాయలు, ఘాటు ఉంటుందని. వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం మిక్సీ గిన్నెలకు తీసేసుకు చల్లారనండి, ఒక రెండు మూడు నిమిషాలు చల్లారినాక మిక్సీ గిన్నెలు వేసేసుకుందాం. ఇగో చల్లారిందండి. ఇక మనం మిక్స్ చేసేసుకుందాం. ఇక మిక్సీ పట్టేసుకుందాం, సూపర్ అవుతుంది. చాలా సన్నం కాకుండా పేస్ట్ లాగా ఉంటే కొంచెం బరక బరక పట్టుకుంటే బాగుంటుంది టేస్ట్. చూడండి ఇగో మిక్సీ పట్టుకున్నా ఈ మాదిరిగా. చూడండి, ఎక్కువ సన్నం కాదు, ఎక్కువ దొడ్డు కాదు, ఇట్లా కచ్చిపక్క ఉండాలి. కొంచెము బరుకు ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం, బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను ఆయిల్ వేసుకొని తాలింపు వేసేసుకుందాం. అదే ఫ్యాన్లో వేసేస్తున్నా తాలింపు. తాలింపు వేసుకున్నామంటే వేసుకోకుండా బాగుంటుంది తాలింపు, కొందరు అట్లనే ఇష్టపడతారు. ఇట్లా తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తాలింపు వద్దనుకుంటే అట్లా కూడా తినేయచ్చు. మనం ఫస్ట్ తాలింపు వేసే ఫ్రై చేసే దాన్ని మిక్సీ పట్టినాం కదా, ఇప్పుడు మళ్ళీ తాలింపు వేసుకుంటున్నాం. గోంగూరను కూడా తాలింపు వేసి మంచిగా ఫ్రై చేసినాము. ఇప్పుడు మళ్ళీ దాన్ని మిక్సీ పట్టినాక కూడా మళ్ళీ తాలింపు వేసుకుంటున్నాం. ఇగోండి ఇప్పుడు కలమాకు వేసుకున్నాం, తాలింపు వేసుకున్నాం కదండి. ఇగో దీన్ని ఇప్పుడు పచ్చడి మీద వేసేసుకుందాం.
చూడండి ఎంత బాగా అయింది చూడండి, బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది.
Gongura chutney ఎట్లా తయారు చేసినా మీరు చూసారు కదండి. మంచిగా మెంతులు వెల్లుల్లి అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసి మిక్సీ పట్టి మంచిగా తాలింపు వేసిన మీరు చూసారు కదా. వేడి వేడి అన్నంలో మాత్రము బాగుంటుంది ఇది. వేడి వేడి అన్నం వండుకొని gongura pachadi పక్కకి వేసుకొని తింటే ఊరిళ్ళు వస్తాయండి, అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తినండి. ఇట్లా చెప్తున్నా అనుకోగలరు, మీరు ట్రై చేసి చూడండి. నేను అబద్ధం ఆడితే నిజం మీకే అర్థమవుతుంది. కంపల్సరీ ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. మళ్ళీ పిల్లలు కూడా మంచిగా తింటారు ఇష్టంగా. కొంచెం మిరపకాయలు తక్కువ వేయండి మీరు పిల్లల కోసం అయితే. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ ముందుకు నడిపియండి. ధన్యవాదాలండి.